భూమి డౌన్ ఉన్నట్లుంది.
లేదు లేదు, అది అంతే సెటప్ అట్లా ఉంటుంది.
ఆహా. Right off.
ఆహా.
రైట్. ఒక పక్క సమాజంలో రోజు రోజుకి కల్తీ ఫుడ్డు పెరిగిపోతుంటే మళ్ళా కొందరు మళ్ళా యువ రైతులు ఈ కల్తీని తగ్గించాలి సమాజంలో, మళ్ళా సహజ సిద్ధమైనటువంటి ఆహార పదార్థాలను తీసుకోవాలి, వాటి వల్లనే ఆరోగ్యం ఉంటుంది. ఎందుకంటే ఒక 30 సంవత్సరాలు ఎండకెళ్తే మన పెద్దవాళ్ళకి ఎటువంటి రోగాలు ఉండేటివి కావు. బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, రకరకాల వ్యాధులు ఉండేటివి కావు. కానీ ఒక్కసారిగా టెక్నాలజీ పెరగడంతో సమాజంలో అనేక రకాల కొత్త కొత్త వంగడాలు వచ్చి వాటిని మనం తినడం వల్ల అనేక రకాలైన రోగాలు వస్తున్నాయి. మరి యువత మాత్రం కొంత గ్రామాలలో వస్తే మళ్ళా ఆధునిక వ్యవసాయాన్ని పక్కన పెట్టి పురాతనమైన వ్యవసాయాలు గానుగా కావచ్చు, వీటిని మళ్ళీ ప్రోత్సహిస్తున్నారు. మరి మా గ్రామం అంటే కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం పోలేపల్లి గ్రామంలో యువ రైతు మల్లేష్ ఒక గానుగను ఏర్పాటు చేసుకొని దాంతోపాటు కొంత ప్రకృతి వ్యవసాయాన్ని కూడా చేస్తున్నాడు. మరి దీనివల్ల ఏంది ఉపయోగాలు ఏంది ఒకసారి రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చెప్పండి మల్లేష్, ఏంది అసలు నీ కాన్సెప్ట్ ఏంది, ఎట్లా ఐడియా వచ్చింది ఇది?
ఇల్లు ఆరోగ్యపరంగా ఐడియా వచ్చింది.
ఓకే.
మనం తినే ఆయిల్ బయట Refined oil filter, double filter చేసి కొన్ని కెమికల్స్ యాడ్ చేసి ఈ పల్లి ఆయిల్ పల్లి ఫ్లేవర్ వచ్చేటట్లా, కుసుమ ఆయిల్ కుసుమ ఫ్లేవర్ వచ్చేటట్లా, ఇవన్నీ ఫ్లేవర్స్ కలిపి బయట ప్రోడక్ట్ అమ్ముతుండ్రు.
okay. ఓకే.
దాంట్లో మనకు అవసరమైన గుడ్ కొలెస్ట్రాల్ లేదు, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది
దాంట్లో. ఇప్పుడు మనం తినే దాంట్లో ఇప్పుడు సన్ఫ్లవర్ అంటాడు, ఫార్చునర్ ఆయిల్ అంటాడు, గోల్డ్ డ్రాప్ అంటాడు, అదే దాంట్లో అంటావు నువ్వు.
మనం తినే దాంట్లో. ఆ ఫ్లేవర్ రావడానికి కొన్ని కెమికల్స్ యాడ్ చేస్తుండ్రు.
ఓకే.
మనం చూసుకుంటే బయట ఎంత ఎంత దూరం వెళ్ళినా అని సన్ఫ్లవర్ ఒక్క పంట ఎక్కడ కనిపిస్తలేదు,
ఏడ కనబడదు, అసలు ఎక్కడ లేదు.
ఇంత సన్ఫ్లవర్ ఆయిల్ ఎక్కడి నుంచి వస్తుంది తినడానికి?
అవును. ఇప్పుడు నువ్వేమేమి నూనె తయారు చేస్తావు దీంట్లో?
దీంట్లో కుసుమ, పల్లి, ఈ కొబ్బరి, నువ్వులు ఇవన్నీ చేస్తున్నా.
ఎటువంటి యంత్రాలు కూడా వాడకుండా మళ్ళీ ఎద్దుతో తిప్పుతున్నావు.
ఎద్దుతోని.
ఒక్క కిలో ఆయిల్ కావాలంటే ఎంత ఖర్చు వస్తుంది?
ఒక కిలో ఆయిల్ కావాలంటే 500 ఖర్చు వస్తుంది.
500 ఖర్చు వస్తుంది. ఎట్లా ఒకసారి నాకు కొంచెం వివరంగా చెప్తే బాగుంటుంది. ఎన్ని కిలోల దానికి ఇప్పుడు పల్లి నూనె అనుకుందాం, దానికి ఎన్ని కిలోలు అవసరం అవుతుంది?
3 నుంచి 3.5 కేజీలు వేస్తే 1 కేజీ ఆయిల్ వస్తుంది.
అయితే ఇప్పుడు మార్కెట్లో 150 నుంచి 200 రూపాయలు ఆయిల్ అమ్ముతున్నారంటే అది మొత్తం కల్తీ ఉందని అర్థమవుతుంది అక్కడనే.
కల్తీ కల్తీ. ఇప్పుడు మన ప్రోడక్ట్ చూసుకుంటే బయట మార్కెట్లో 100 నుంచి 110 రూపీస్, 100 నుంచి 110 రూపాయలు పల్లి రేట్ ఉంది.
అవును.
కేజీ?
కేజీ.
కేజీ.
3 కేజీల కంటే 330 రూపాయలు.
మళ్ళా దాన్ని నూనెగా మారవడం, మళ్ళీ అలా
మళ్ళీ ఒక 100 రూపీస్ కాస్ట్ వేసుకో.
ఓకే.
430 రూపాయలు కాస్ట్ అవుతుంది.
ఓకే.
మన టిన్ను వాడుతున్నాం కాబట్టి, ప్లాస్టిక్ వాడకుండా ఈ స్టీల్ టిన్ వాడుతున్నాం కాబట్టి ఒక 20 రూపాయలు టిన్ను చేసుకున్నా 450 రూపాయలు యావరేజ్గా 1 లీటర్ వస్తుంది.
మళ్ళీ అది మార్కెట్లోకి వచ్చే వరకు 450 రూపాయలు అవుతుంది.
50 రూపాయలు అవుతుంది.
ఈ రకంగా చూస్తే దాంట్లో మొత్తం కల్తీ జరుగుతుందని అర్థమవుతుంది.
మన బయట పల్లి ఆయిల్ అమ్ముతున్నారు కదా, 110 రూపాయలు, 108 రూపాయలు ఇస్తుండ్రు. ప్రోడక్టే 3 కేజీల పల్లికి 1 కేజీ ఆయిల్ వస్తుంది.
ఓకే.
మనం ఇప్పుడు కేజీ ఆయిల్ కావాలంటే 3 కేజీల పల్లి కావాలి.
ఓకే.
మూడు సరుకే 300 దాటిపోతున్నది.
ఇట్లా ఏ తీసుకున్నా, ఇప్పుడు పల్లి తీసుకున్నా, కుసుమ తీసుకున్నా, ఏది తీసుకున్నా ఇక అంత ఖర్చు అయితే 300 నుంచి 450 వరకు అవుతుంది ఖచ్చితంగా.
నువ్వులు అయితే ఎక్కువ కాస్ట్ ఉన్నాయి.
నువ్వులు ఇంకెక్కువ.
200 చిల్లర ఉన్నాయి.
ఓకే. నువ్వేమేమి నూనె తయారు చేస్తున్నావు ఇక్కడ?
ఇప్పుడు నేను పల్లి, కొబ్బరి, కుసుమ, నువ్వులు ఇవి తయారు చేస్తున్నా.
ఓకే. ఎట్లా ఛార్జ్ చేస్తారు మీరు? అంటే కాస్ట్ ఎంత కిలో ఇస్తుండ్రు, ఎట్లా?
ఇప్పుడు పల్లి ఆయిల్ 450 రూపాయలు ఇస్తున్నా.
ఇస్తుండ్రు.
కొబ్బరి 500, ఇక కుసుమ అయితే 550 ఇలా ఇస్తున్నా.
మరి ఇప్పుడు వాళ్ళే మొత్తం వాళ్ళే తెచ్చుకుంటే ఎంత వేసి ఇస్తావు? ఇప్పుడు నేను పల్లి 4 కిలోలు తీసుకొని వస్తా, దానికి నీ ఛార్జ్ ఎట్లా? అట్లా కూడా తీసుకుంటావా?
4 కిలోలు కుదరదు, 12 కిలోలు అయితే ఒక షిఫ్ట్కు దీని మీద సరిపోతుంది.
12 కిలోలు అయితే
ఆయిల్ తీయడానికి 3 గంటల ప్రాసెస్.
ఓకే. 3 గంటలు తిప్పుతావు ఎద్దుతో?
3 గంటల టైం.
ఓకే.
12 కేజీల విత్తనం నుంచి 3 గంటలు ప్రాసెస్ నడిస్తే ఒక 5 లీటర్లు ఆయిల్ వస్తుంది.
12 కేజీలు వేస్తే 5 లీటర్ల ఆయిల్ వస్తుంది.
5 లీటర్లు, 4 కేజీల ఆయిల్. దాన్ని తీయడానికి 500 ఛార్జ్ తీసుకుంటాను.
ఓకే. ఎక్కడ ఐడియా ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
ఇది జక్లపల్లి సీను అన్న వాళ్ళ దగ్గర ట్రైనింగ్కి వెళ్ళి నేను తీసుకున్నా.
ఇప్పుడే నిర్మాణంలో ఉన్నట్లుంది కదా షెడ్ కూడా?
నిర్మాణం ఇంకా ఓపెన్ ప్లేస్ పెట్టినా, ఇంకా సెట్ చేసుకోలేదు.
ఓకే.
వేసుకోవాలి.
ఇట్లా ఇప్పుడు ఎవరన్నా రావాలంటే, ఎవరికైనా కావాలంటే ఏదైనా మీ కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందా?
ఉంది.
ఒకసారి చెప్పండి.
నా ఫోన్ నంబరు 6303349048.
6303349048. 6303349048 మల్లేష్. ఎవరికన్నా గానుగ నూనె కావాలన్నా మీరే సంప్రదించండి. లేదా మీరు పల్లీలు తీసుకొచ్చినా, నువ్వులు తీసుకొచ్చినా, కుసుమాలు తీసుకొచ్చినా, వేరుశనగ తీసుకొచ్చినా, ఏదైతే తీసుకొచ్చినా ఆ ఛార్జ్ తీసుకొని వస్తాడు. ఇంకా ఏమేమి చేస్తుండ్రు ఇది కాకుండా?
ఇంకా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా.
ఏమేమి చేస్తున్నారు ప్రకృతి వ్యవసాయంలో?
ఇప్పుడు పల్లి పండించిన, వడ్లు ఒక 18 రకాల దేశీ వారి విత్తనాలు పండిస్తున్నా.
ఓకే.
ఇక
అంటే దానికి ఎటువంటి పెస్టిసైడ్ వాడట్లేదా?
వాడుతుంది.
మరి దిగుబడి తగ్గుతుంది కదా?
దిగుబడి తగ్గినా సరే ఆరోగ్యపరంగా హెల్త్ పరంగా మంచిగా ఉంటుంది.
కాస్ట్ కూడా పెరుగుతుంది మరి అప్పుడు.
కాస్ట్ పెరుగుతుంది.
ఎట్లా అమ్ముతున్నావు దాన్ని?
నేను బియ్యము 80 రూపాయల కేజీ అమ్ముతున్నా.
80 రూపాయల కేజీ అమ్ముతున్నావు. కూరగాయలు కూడా ఏమేమి ఉన్నట్లున్నాయి కదా?
కూరగాయలు ఇంటి వరకే చేసుకుంటున్నా. బయట న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకు, కెమికల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకు తక్కువ వస్తుంది. దీనికి ఎవరు ఆసక్తి చూపడం లేదు.
రేట్ ఎక్కువ అవుతుంది.
దానికే నా ఇంటి వరకు కూరగాయలు చేసుకుంటున్నా. ఇక బియ్యం కానీ కందిపప్పు కానీ పల్లి కానీ న్యాచురల్గా చేస్తున్నా.
మంచిగా ఉంది అంటావు. ఆరోగ్యంగా అయితే బాగున్నారు.
ఆరోగ్యపరంగా అయితే ఇది 100%.
ఎద్దు కూడా చాలా బాగా తిరుగుతున్నట్లుంది. ఒకసారి తిప్పి ఇంకొక చుట్టూ చాలా మంచిగా తిరుగుతుంది కదా.
ఉండను.
దిన మొత్తం అందరు ఇదే పని చేస్తారు ఇంకా మీరు?
మేము ఫ్యామిలీ వరకు అయితే ఇదే పని.
ఓకే ఓకే, ఫ్యామిలీ మొత్తం ఇదే పని.
ఫ్యామిలీ మొత్తం ఇదే.
ఎట్లా బాగానే ఐడియా మంచిగా వచ్చింది. మా గ్రామంలో కూడా నాకు కూడా ఇంతవరకు తెలియదు ఇట్లా చేస్తున్నారని. చాలా సంతోషం. రకరకాల వ్యవసాయాలు కొత్త కొత్తగా ఆలోచన చేయాలి యువత కూడా, ఎందుకంటే ఎంతసేపు కొత్తగా ఆలోచన చేయాలి.
ఆహా,
ఎట్లా అనిపిస్తుంది వెంకట్?
మాకైతే చాలా
చెప్పు.
జర
బాగా అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఆయన ఇట్లా మా చోట ఎంతో మంది రైతులకు ఆదర్శం కావాలి. ఈ కల్తీ సమాజంలో కల్తీ ఫుడ్ తిని చాలా మంది అనారోగ్యం పాలవుతుండ్రు.
అవును
హాస్పిటల్ అన్ని ఫుల్ అయిపోతున్నాయి. వెనకటికి ముందరికి చూస్తే మన తాతోళ్ళు మన అవ్వలు చాలా గట్టిగా ఉండేటోళ్ళు.
అవును, 60-70 సంవత్సరాలు అయినా వాళ్ళకి ఎటువంటి రోగం వచ్చేది కాదు.
వాళ్ళు ఎట్లా అంటే వచ్చేది కాదు.
ఈ రోజు కూడా మా ఫాదర్ 80 సంవత్సరాలు దాటింటాడు, ఎటువంటి బీపీ కానీ షుగర్ కానీ ఏం లేదు, అంత హెల్తీగా ఉన్నాడు అసలు,
వాళ్ళు ఇటువంటి పనులు చేసుకొని తిని మంచి ఫుడ్ తిన్నందుకే వాళ్ళు ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి పెట్టి వాళ్ళు మంచి ఫుడ్ తిన్నారు కాబట్టి, వాళ్ళు కల్తీ లేని ఫుడ్ తిన్నారు కాబట్టి వాళ్ళు 100 సంవత్సరాలు బతికినారు.
కల్తీ లేదు.
ఈరోజు ఈ ఉరుకుల ప్రపంచంలో ఎట్లాగాల ఏ పెస్టిసైడ్ అయినా సరే వాడైనా సరే కొంచెం పంట ఎక్కువ తీసుకునాలి, ఏదైనా సరే తిందామన్న ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఆ గుండెపోట్లు అవి ఇవి ఎప్పుడు మనిషి
పెస్టిసైడ్స్ వల్ల క్యాన్సర్ కూడా చాలా ఎక్కువ వస్తుందట.
క్యాన్సర్ పేషెంట్లు ఇప్పుడు ప్రతి ముగ్గురులో ఒకరికి ఏమో వస్తుందండి నాన్న.
అసలు మనం కొంచెం ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఎవరికో ఒకరికి ఊరంతా కలిస్తే కూడా ఒక 5-6 సంవత్సరాల ఒక్కరు కూడా క్యాన్సర్ పేషెంట్ దొరికేది కాదు. ఇప్పుడు చూస్తే అసలు మనం టెస్టులు చేస్తే చాలా మంది ఉన్నారు.
హార్ట్
దీనికి అంతా కూడా
చాలామంది క్యాన్సర్
పేషెంట్స్
కారణము పెస్టిసైడ్స్.
ఇప్పుడు మెయిన్ ఈ ఇతని ముఖ్య ఉద్దేశం ప్రకృతి వ్యవసాయం ద్వారా
ఒకసారి ఆయిల్ తీసుకురా, నీళ్ళు తీసుకురా.
నా నుంచి ఒక 10 మందిలోనే చేంజ్ రావాలని చెప్పి బాగా గట్టిగా తిప్పలాడుతున్నా.
ఆహా.
ఈ ఆయిల్ చాలా మంచిది. ఇది మన ఊళ్ళో ఈయన ప్రాసెస్ స్టార్ట్ చేయడం మనకందరికీ చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వంటల్లో ఖచ్చితంగా వంట నూనెలు ఈ కోల్డ్ డ్రాప్ కానీ సన్ఫ్లవర్ కానీ ఎట్టి పరిస్థితుల్లో వాడరాదు. అది చాలా వేస్టేజ్ నుంచి తయారయ్యి కల్తీ నూనె.
చూడండి ఒకసారి.
ఎంత అసలు న్యాచురల్గా అనిపిస్తుంది చూడండి ఒకసారి. చెప్పు మల్లేష్, మీరు ఇదే తింటారు కదా?
ఇదే ఆయిల్ తింటున్నాం. గత సంవత్సరం నుంచి ఈ ఆయిల్ తింటున్నాము. ఈ హాస్పిటల్కి వెళ్ళే పని లేకుండా అయిపోయింది.
ఇప్పుడు ఈ ఆయిల్ కూడా టేస్ట్ సేమ్ ఉంటుందా, ఏమైనా తేడా అవుతుందా?
తేడా ఉంటుంది, టేస్ట్ ఎక్కువ వస్తుంది.
ఇదే ఎక్కువ వస్తుందా?
ఇప్పుడు అది 2 చెంచాలు వాడేతోనా ఇది 1 చెంచా వాడుకున్నా సరిపోతుంది.
అవునా? Okay okay.
Cost ఎక్కువ, ఫలితం గిట్ల ఎక్కువ ఉండదు అన్న. ఒక చెంచా అది 4 చెంచాలు వాడినా కూడా ఇది 2 చెంచాలు వాడినా సగం ఉంటుంది అట్లా.
ఓకే.
దాంతోపాటు అగో మల్లేష్ మామ అక్కడ అగో పల్లీలో ఏంది ఆవాలు, మళ్ళీ అంటే బెబ్బెర్లు ఒకటే పంటలో ఒక 4-5 రకాల పంటలు చేయడానికి ప్రయత్నం చేస్తాడు అతని.
బయోడైవర్సిటీ పురుగు. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే ఒకే పంట వేస్తున్నారు, పెద్ద పెద్ద మొత్తంలో వేస్తున్నారు.
అవును
పురుగు ఏం చేస్తుందంటే ఒకే పంట ఉన్నప్పుడు ఒకే దాని మీద అటాక్ అవుతుంది.
అవును,
బయోడైవర్సిటీ దానికి జీవ వైవిధ్యం, రకరకాల పంటలు.
రకరకాల పంటలు.
అది ఒక కన్ఫ్యూజ్ కానికే ఒక పంట ముఖ్య పంట, ఎర్ర పంట, అంతర పంట, ఇట్లా ఒకే పొలంలో 2-3 రకాల విత్తనాలు పండించుకోవడానికి.
పురుగులు అనేది ఒకే దాని మీద అటాక్ కాకుండా ఒక 4-5 పంటలు వేస్తే దాని మీద దీని మీద అటాక్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది కాబట్టి అట్లా ఆ పంటకు లాభం చేకూరుతాయి.
ఓకే ఓకే ఓకే.
మంచి పురుగులు ఒక స్ప్రెడ్ అయితే చేనల్లా చేను ఇట్లా మంచి గ్రోత్ బాగుంటుంది అనేది.
ఇప్పుడు వ్యవసాయదారులు కూడా పెద్ద మొత్తంలో ఒకటి ఏదో ప్యాషన్గా ఒక వరి మాత్రమే పండిస్తున్నారు, మిగతా ఇట్ల మీద దృష్టి పెట్టకపోవడం వల్ల విపరీతంగా రేట్లు పెరగడానికి కూడా కారణమైంది. ఆ మధ్యలో మనం చూస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వచ్చింది కదా, యుద్ధం ఆ దేశంలో యుద్ధం వస్తే ఒక్కసారిగా మన దేశంలో ఆయిల్ రేట్లు పెరిగినాయి. తీరా కారణం ఏంటంటే అత్యధికంగా మన దేశంలో వాడేటటువంటి వంట నూనె మొత్తము రష్యా ఉక్రెయిన్ నుంచి మనం దిగుబడి చేసుకుంటామంట. ఆ రకంగా తయారవుతున్నది. మన వ్యవసాయదారులు కూడా కొత్త కొత్త అంటే ఒకటే కాకుండా ఒక పాత పద్ధతులు మూస పద్ధతులు కాకుండా వరి తప్ప వరి లేదా వేరుశనగ ఒక రెండు మూడు వేస్తాం. అట్లా కాకుండా మన ప్రాంతాలు చూసుకున్నట్లయితే ఎర్ర నేల లేకుండా ఏ పంట వేసినా పండుతాయి. రకరకాల పంటలు కూడా పండించాలని మీ అభిప్రాయం, అంతే కదా?
అంతే.
ఇప్పుడు
ప్రకృతి ఎక్కువ శాతం ఈ పెస్టిసైడ్ని తక్కువ చేసి ప్రకృతి వ్యవసాయం వైపు తీసుకురావాలంట అని మన మల్లేష్ మామ 100% కృషి చేస్తున్నాడు. దానికి ఇట్లా ప్రతి ఒక్కరూ మేము ఇట్లా సహకరించాలంటే అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ప్రకృతిలో వరిచేను వరి వంగడాలు పండించి ఈ చుట్టుముట్టు రైతులకు ఇట్లా ఇస్తున్నాడు. మనం ఇట్లా ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం చేసి ఈయన
ఒకసారి అది చూద్దాం, ఏదో కొత్త కొత్త వేసినట్లున్నాడు ఒకసారి. ఓకే, ఇదంతా ప్రకృతి వ్యవసాయమా?
ప్రకృతి వ్యవసాయం.
ఏమేమి వేసినావు ఇందులో? ఇది మిరప ఉన్నట్టుంది,
ఇందులో మిర్చి ఉంది, చిక్కుడు ఉంది,
మిర్చి, చిక్కుడు, ఇంకా
అంతర పంటగా బంతి ఉంది, కాకర ఉంది, అక్కడ కొత్త టమాటా పెట్టుకున్నా, వంకాయ పెట్టుకున్నా.
బంతి. ఓకే, కాకర వేసినట్లున్నావు.
వంకాయ ఉంది.
అంటే దీనికి మొత్తం ఎటువంటి పెస్టిసైడ్స్ వాడట్లేదు, అందుకే తెలుస్తుంది వాడట్లేదు కాబట్టి కొంచెం దానికి అంత ముడత వచ్చింది.
ఫ్రెష్ ముడత వచ్చింది.
సరే, దిగుబడి అయితే తగ్గుతుంది కానీ మనం ఆరోగ్యాన్ని అయితే కాపాడుకున్న వాళ్ళం అయితే కదా.
ఆరోగ్యపరంగా అయితే బాగుంటుంది.
దిగుబడి అయితే తగ్గుతుంది ఏముంది కదా, కానీ దీనికి కూడా కాస్ట్ ఎక్కువనే అవుతుంది కదా అమ్మాలంటే.
కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు దీంట్లోనే ఈ పంట రావడానికి చాలా టైం పడుతుందిగా. ఇక దీంట్లో బెడ్ పైన ఆకుకూరలు వేసుకున్నా,
ఇది మంచిగా ఓకే
దిగుబడి తక్కువ, ఆరోగ్యం ఎక్కువ.
ఇప్పుడే మొలుస్తున్నాయి.
ఓకే, దిగుబడి తక్కువ ఆరోగ్యం ఎక్కువ, ఒకటే సూక్తి.
అంతే, ఆరోగ్యం ఎక్కువ.
దిగుబడి తక్కువ ఆరోగ్యం ఎక్కువ. అమ్ముతావా నీకు మీ ఇంటికే సరిపోతుంది ఇప్పుడు అయితే?
ఇప్పుడు ప్రస్తుతానికైతే అమ్మడానికి పెట్టినా,
ఇది ఫ్యామిలీకి వేసుకున్నాను ఆయన.
ఓకే,
ఇంతకుముందు అయితే ఇంటి వరకు పెట్టుకున్నా.
మంచిగానే వస్తుంది దిగుబడి కదా. కాకరకాయలు కూడా కొంచెం సరే మందు కొట్టకపోవడం వల్ల అట్లా అవుతున్నట్టుంది. ఇక అయితే కామన్. పెద్ద మొత్తం లేస్తే కూడా ఇది ప్రకృతి. ఇప్పుడు ఎట్లా అవుతుందంటే 10 చేనులు ఉన్నాయంటే అందరు మందు కొట్టి ఒక్కరు కొట్టకపోతే అంత క్రిమి కీటకాలు ఇక్కడికి వస్తాయి.
ఇక్కడ వస్తాయి.
ఇక్కడికి వస్తాయి.
అందరూ ఇవే వేసిండ్రు అనుకో, ఇక మళ్ళీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ అన్నిటికీ మళ్ళీ ఆప్షన్ దొరుకుతుంది అన్నట్లు వాటికి.
తగ్గిపోతాయి.
ఇట్లా బాగుంటది. మొత్తం మీద రకరకాల వ్యాధులకు ఈరోజు మనం తినే తిండే కారణం. ఈరోజు 20 ఏళ్ళకు 30 ఏళ్ళకు రకరకాల రోగాల బారిన పడుతున్నాం.
30 సంవత్సరాలు దాటిందంటే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి.
మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్ కానీ,
మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, బీపీ వస్తుంది, షుగర్
థైరాయిడ్.
షుగరు, ఇవన్నిటికీ కారణం మనం వాడే పెస్టిసైడ్ మెయిన్ కారణం.
వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, గుండెపోట్లు వస్తున్నాయి, క్యాన్సర్ వస్తుంది.
మన పెస్టిసైడ్, ఆయిల్, కల్తీ ఆయిల్, మన వంట నూనెలు, దానివల్లనే మనకు ఎక్కువ అనారోగ్య సమస్యలు వస్తున్నాయి.
కరోనా వచ్చినప్పుడు సిటీలలో అంతంత మంది చచ్చిపోయినారు అంటే కారణం కూడా తిండే చూడు.
తిండి.
తిండి
పిజ్జాలు, బర్గర్లు, అడవైన పనికి మళ్ళీ ఏది కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తినడం వల్ల తట్టుకోలేకపోయారు. పల్లెటూళ్ళలో ఏం కాలేదు కరోనా వచ్చినా కానీ.
ఏం కాలేదు.
ఇప్పుడు మన పెద్ద పెద్ద వాళ్ళకు కూడా 70-80 ఏళ్ళు ఉన్న వాళ్ళకు కూడా కరోనా వచ్చింది, కానీ ఏం
ఇంతనో అంతనో స్వచ్ఛమైన గాలికి బతుకుతున్నాం మనం.
కరోనా వచ్చింది.
కాలేదు ఊళ్ళల్లో.
ఏ ఊర్లో ఏం కాలేదు,
హైదరాబాద్లో వచ్చేసరికి వాళ్ళకు 20 ఏళ్ళలోకి కరోనా వచ్చినా కానీ వాడు చచ్చిపోయాడు, భయానికి చచ్చిపోయాడు.
చచ్చిపోయాడు. భయానికి
మనం ఒక ప్రకృతిని కరోనా వచ్చినప్పుడు ఏ మందులు కాపాడలేదు కానీ ప్రకృతి కాపాడింది.
ప్రకృతి కాపాడింది.
ప్రకృతి వ్యవసాయము, ఈ చల్ల మంచి గాలులు ఇవన్నీ కాపాడినాయి. రైట్, చూస్తూనే ఉండండి. యువ వ్యవసాయదారులు చదువుతో పాటు ఇట్లా కొత్త కొత్తగా ఆలోచన చేసి చదువుకున్న వ్యక్తుల వీళ్ళు కూడా మంచిగా చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లా వ్యవసాయం సైడ్ వెళ్ళి
ఇప్పుడు యువత ఉద్యోగం ఉద్యోగం అంటున్న గవర్నమెంట్ పైన డిపెండ్ అయితే గవర్నమెంట్ ఎన్ని ఉద్యోగ
ఎన్ని అనిపిస్తుంది.
ఉద్యోగాలు
మంచి ఆలోచన.
ఇలాంటివి పల్లెటూరులో ఆయిల్ గానుగా కానీ ఇట్లా ప్రకృతి వ్యవసాయం కానీ
ఇంకేమేమి ఉన్నాయి యువత చేసుకోవడానికి? నిన్ను అడిగితే ఏమేమి సజెషన్ చేస్తావు యువతకు ఉపాధిగా?
చాలా ఉపయోగం. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో ఒక రైస్ పండియాలి,
వ్యవసాయంతో
ఓకే.
ప్యాకింగు, మార్కెటింగు, ఇలా కూరగాయలు పండించిన తర్వాత దాన్ని మార్కెటింగ్ విషయం అని బై ప్రోడక్ట్ చేయడం కానీ. ఇప్పుడు టమాటా మార్కెటింగ్ ఇప్పుడు 20 రూపాయల కేజీ, 10 రూపాయల కేజీ ఎవరు అడుగుతుంది?
అవును, అడుగుతలేరు. 10 రూపాయలకి
దీన్ని సోలార్ ద్వారా బై ప్రొడక్ట్ ఎండబెట్టి పౌడర్ చేసి అమ్మితే విదేశాల్లో చాలా రేటు ఉంది.
అంటే దాన్ని మళ్ళీ తినొచ్చా?
తినొచ్చు, పౌడర్ చేసి.
పౌడర్ చేసుకొని. Okay okay okay.
ఇట్లా వాల్యూ అడిషన్.
ఇప్పుడు ధర తగ్గినప్పుడు దాన్ని నిల్వ చేసుకొని, ధర పెరిగినప్పుడు దాన్ని యూజ్ చేసుకునే అవకాశం
ఒక్కొక్కసారి 100 రూపాయల కేజీ అవుతుంది టమాటా.
అప్పుడు ఈ టమాటా పౌడర్ వాడుకుంటే
ఇది పౌడర్ అనేది సరిపోతుంది.
సంవత్సరంలో మొత్తంలో ఏదో ఒక నెల 10 రూపాయల కేజీ ఉంటుంది, మిగతా టైంలో అంతా టమాటా రేట్ ఎక్కువనే ఉంటుంది. అట్లా వాడుకోవాలి అంటారు, పొడి చేసుకొని ఆ రకమైనటువంటి పరిశ్రమలు కూడా మనం ఏర్పాటు చేసుకుంటే యువతకు.
వాడుకో చేసుకుంటాం.
ఏర్పాటు చేసుకుంటే యువతకు ఉద్యోగాలు దొరుకుతాయి.
ఓకే ఓకే, ఆలోచనలు మంచి మంచి.
ఈ వ్యవసాయంతో పాటు డైరీ ఫామ్ కానీ, నాటుకోళ్ళ పెంపకము, గొర్రెల పెంపకము, ఇట్లా అనేక రకాలుగా ఒకటి కాకుండా వ్యవసాయం అంటే ఒక 4-5 రకాలు సమయంగా అన్నీ కలిపి క్రోడీకరించి మంచిగా వ్యవసాయం చేస్తే ఖచ్చితంగా రైతుకు అనేది నష్టం లేకుండా, మ్యాక్సిమం ఒక దాంట్లో నష్టం వచ్చినా ఇంకొక దాంట్లో లాభం రానికి అవకాశం
అవును, ఓ
లాభం వస్తుంది.
ఉంటుంది,
పంట నష్టం అని ఇంకో పంట వస్తుంది,
వస్తుంది.
వస్తుంది, లాభం వస్తుంది.
100% వస్తుంది.
ఏ దాంట్లోనో దాంట్లో మనకు కవర్ అవుతాయి అన్నట్ల. అట్లా
ఓకే,
ఇప్పుడు కొన్ని లక్షల సంపాదన ఉన్న ఉద్యోగదారుడైనా సరే తినవలసింది కోటి
అంతే, కోటి విద్యలు కూటి కోసం అంటారు.
కూటి కోసం
కోసం. ఎంత లక్షలు సంపాదించినా తినేదైతే అన్నమే.
అన్నమే.
అంతే, ఖచ్చితంగా తినేది ఏందో మంచిది తినాలని నీ కాన్సెప్ట్ అంతే కదా.
వ్యవసాయం లేనిది
తినేది కల్తీ లేకుండా చేయాలి.
కల్తీ లేకుండా తిన
ఇంత చేసి చచ్చిపోయేటప్పుడు అయితే ఏం కట్టకపోము, ఏదో బుక్కెడు బువ్వ తింటాం అంతే.
కట్టకపో.
కాబట్టి మంచి తినాలనేటటువంటి ఒక ఆలోచన అయితే చాలా మంచిది. నాకు కూడా తెలియదు నువ్వు ఇంత మంచి వ్యవసాయం చేస్తున్నావు. మా ఊర్లో ఒక గానుగా ఏర్పాటు చేసి స్వయంగా దాన్ని ఎటువంటి మిషనరీ వాడకుండా ఎద్దుని పెట్టాలి అనడం కూడా ఒక మంచి ఆలోచన. ఎందుకంటే కొంతమంది చాలా మంది గానుగా పెట్టి కూడా మళ్ళీ మిషనే పెడుతుంటారు, కింద మిషనే రుబ్బుతుంటది.
మిషనే పెడుతున్నారు.
మన ఇడ్లీ రవ్వ రుబ్బినట్ల, దోశ పిండి రుద్దినట్ల
ఇప్పుడు సమాజం చూసుకుంటే ఎద్దులని కషాయ వాళ్ళకు అమ్ముతున్నారు పోయడానికి. ఇప్పుడు దానితోని పని లేదు కాబట్టి దాన్ని అమ్ముతుండ్రు,
అమ్ముతున్నారు. దాన్ని ఒక తినే జంతువుగా కింద చూస్తున్నారు ఇప్పుడు, అదే ఫారెన్ కంట్రీ లాగా అయిపోయింది.
తినే జంతువు చూస్తుండ్రు. ఇప్పుడు ఇలాంటి గానుగలు కానీ ఇంకా కొన్ని ఈ ఎద్దు ద్వారా కరెంటు ఉత్పత్తి చేసే మిషన్లు కూడా వచ్చినాయి.
అవునా? ఓకే
అట్లా కొన్ని ఏర్పాటు చేసుకుంటే ఈ కరెంటు ఖర్చులు తగ్గుతాయి, ఎద్దుని బతికించే వాళ్ళు అయితే
ఓకే. పవన విద్యుత్ లాగానే తిరిగే చేస్తుంటారు.
తిరిగితే విద్యుత్ ఉత్పత్తి అయ్యి మోటారు నడిపిస్తుండ్రు.
ఇప్పుడు ఒకటే ఎద్దు ఉందా మీ దగ్గర? తిరిగే ఒకటే తిరుగుతుంది, అది 3 గంటలైనా ఎన్ని
ఒకటే తిరుగుతుంది,
ఒకటి
గంటలు తిరగలుగుతుంది?
అది 5 గంటల వరకు తిరుగుతుంది Non stop.
Non stop. అవునా, తిరగచ్చులే. చిన్న ఉన్నప్పుడు మనం నాయాలు కొడితే పొదలసానం కూడా కొడుతుంటే, పొదలసానం కొడుతుంటే మూట కొట్టేయాలి, మన తాతలు పొదలసానం కొట్టేది.
పొద్దున స్నానం కొడితే
తిరుగుతాయి అవి, వాటికి ఏమి ఇబ్బంది లేదు. ఎటువంటి ఎద్దు తిప్పడం వల్ల అసలు ఎద్దుకు మిషన్ కి ఏం తేడా ఏముందంటే నువ్వేం చెప్తావు?
ఆ మిషన్లో ఆయిల్ వేడి అయ్యి వస్తుంది, దీంట్లో వేడి కాదు.
ఆహా, అంటే అది స్పీడ్ ఎక్క తిప్పుతుంది.
అంటే ఇది స్పీడ్ తిప్పడం వల్ల ఆయిల్ వేడై రావడం వల్ల దాంట్లో ఉన్నటువంటి పోషకాలన్నీ నశించిపోతానా.
దాంట్లో వేడి అయ్యి నశించిపోతాయి,
ఓహోహో,
అది ఆయిల్ వేడి కావడం వల్ల పోషకాలు నశిస్తాయి.
ఉట్టి ఆయిల్ మాత్రం మిగులుతుంది, పోషకాలు లేని
ఇది స్లో తిరగడం వల్ల దీంట్లో ఏమైందంటే స్లో ప్రెస్ అవుతుంటుంది కాబట్టి నిదానం ఆయిల్ వేడి కాకుండా దాంట్లో ఉన్న పోషకాలు అనేటివి మనకి ఎట్లా రావాలన్నా ఫుల్గా అట్లే వచ్చేస్తాయి అన్ని.
ఓహో, అవునా?
అట్లా
నాకు ఇప్పటివరకు కూడా ఐడియా వస్తలేదు.
అది స్పీడ్ తిరగడం వల్ల దాంట్లో ఆయిల్ వేడెక్కుతుంది, వేడెక్కడం వల్ల దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి.
అది స్పీడ్ తిరుగుతుంది, మెల్లగా తిరుగుతుంది, వెళ్ళిపోతాయి.
పోతాయి.
ఉత్తది మనకు ఉత్త ఆయిల్ వస్తుంది.
పైగా ఆయిల్ కాబట్టి ఒకసారి ఇట్లా అదంతా చిటపట అన్నట్ల దాన్ని.
ఇది 3 గంటల్లో చేసే ప్రాసెస్, అది ఒక 40 నిమిషాలు చేస్తాను అట్లా. మూడు దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. దాంట్లో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోయి అది ఉత్త ఆయిల్ మనం తీసుకోగలుగుతాం. ఇదేమో స్లో తిరగడం వల్ల
అయితే 100% ఎద్దుతో తీసిందే కరెక్ట్ ఆయిల్ అంటారు.
కరెక్ట్.
ఉత్తమమైన ఆయిల్ ఎద్దుతో తీసిన ఆయిలే, ఎద్దు గానుగల ద్వారా తీసిన ఆయిలే.
ఇప్పుడు అది మిగులుతుంది కదా, దాన్ని ఏం చేస్తారు
అదే పశువులకు దానాగా ఉపయోగిస్తాం.
ఈ
అంటే దీంట్లో ఏది వేస్ట్ అయితే పోతలేదు.
వేస్ట్ అయితే లేదు.
పెద్ద మొత్తంలో వేసి ఇట్లా డైరీ ఫామ్లాగా ఇట్లా షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉంటే చిన్న చిన్న వాళ్ళ బర్రెలకి ఇట్లా యూజ్ చేసుకుంటాం. దాని నుంచి
బర్రెలు ఉన్నాయి నీ దగ్గర?
ఉన్నాయి.
ఓకే, అంటే నీది నీవు గానుగ పట్టిందంటే దానికే వాడుతున్నావు.
వాడుతున్నా.
మొత్తం ఏది వేస్ట్ అయితే పోతలేదు.
వేస్ట్ అయితే ఏం లేదు. ఒకవేళ వేస్ట్ అయినా పొలానికి వాడుకోవచ్చు మళ్ళీ దాన్ని.
ఓకే ఓకే, అంత మంచి విటమిన్స్ ఉన్నది పొలానికి, మంచి పశువులకు దాన పెడితేనే మంచి పాలు ఇస్తాయి కదా అవి కూడా.
అది పొలానికి వేసుకున్నాన్ని యూరియా డిఏపి లాగా పనిచేస్తుంది.
ఓకే
గ్రోత్ బాగుంటుంది
ఈ గానుగ చెక్కలు గ్రోత్.
ఓకే,
అది వేయడం వల్ల. ఈ పల్లి చేనుకి ఇట్లా మొన్న దాని బదులు అదే వేసిండు, యూరియా డిఏ బదులు చేనుకి వేసిండు, అదే వేసిండు
అదే వేసిన,
బాగుంది చేను.
చేను బాగా
మంచిగా అయింది ఇక్కడ పొలం.
దీనికి ఇప్పుడు ఈ పెస్టిసైడ్ కు బదులుగా ఏమైనా కొట్టడానికి ఉన్నాయా నీ దగ్గర?
ఉన్నాయి.
ఏం కొడుతున్నావు?
ఉన్నాయి కానీ అది దాని టైమింగ్ పీరియడ్ అయిపోయింది అన్న. ఇప్పుడు అది
టైమింగ్ లేదా అంటే ఏం కొడుతున్నారు అని దానికి బదులుగా కొంచెం క్రిమి కీటకాల నుంచి రక్షించుకోవడానికి ఏం కొడుతున్నారు?
ఇప్పుడు ఆవు నుంచి జీవామృతం కానీ అవి
అది కూడా నువ్వే తయారు చేస్తున్నావు జీవామృతం?
నేనే తయారు చేసుకుంటా.
జీవామృతం
దాని
ఏమిటితో తయారు చేస్తున్నావు జీవామృతం?
జీవామృతం, ఆవు మూత్రము, ఆవు పేడ, ఇక 2 కేజీల బెల్లం, 2 కేజీల పిండి.
ఓకే ఓకే, ఎట్లా ప్రాసెస్ ఏంది ఒకసారి చెప్తే మన వాళ్ళు కూడా తెలుసుకుంటారు చూసేవాళ్ళు.
ఫస్ట్ ఒక డ్రమ్ములో 100 లీటర్ల నీళ్ళు తీసుకోవాలి.
ఓకే,
2 కేజీల బెల్లము, 2 కేజీల పిండి,
ఏం పిండి?
కంది పిండి అయినా వస్తుంది, శనగ పిండి అయినా వస్తుంది.
ఓకే, 2 కేజీల బెల్లము, 2 కేజీల పిండి, ఇంకా
పిండి, 5 లీటర్ల ఆవు మూత్రము, 10 కేజీల ఆవు పేడ వేసి కలపాలి.
ఓకే ఆవు పేడ కలపాలన్నీ. ఓకే
అది 3 days time, 3 రోజుల ఫర్మెంటేషన్ అయ్యి దాంట్లో ఒక ఆవు పేడల 1 గ్రాము పేడల కొన్ని వందల రకాల సూక్ష్మజీవులు ఉంటాయి.
okay ఓకే,
అవి ఎక్కువ ఉత్పత్తి అవుతుంటాయి. అవి వీటి వల్లనే మన వ్యవసాయం నడుస్తుంది.
ఓహోహో, అట్లా తయారు చేస్తావు. దాన్ని ఏం చేయాలి తర్వాత? కొట్ట పిచికారీ చేస్తారా ఎట్లా దాన్ని మళ్ళీ?
భూమి పారేయచ్చు, పైన పిచికారీ చేయొచ్చు.
భూమికి యూజ్ చేస్తాం.
ఓకే, అంటే ఇట్లా పైన పిచికారీ.
పైన పిచికారీ ద్వారా పిచికారీ చేసినప్పుడు వేరే ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది.
ఓకే
భూమికి వేయడం వల్ల మన దేశీ వానపాములు భూమిలో నుంచి బయటికి వచ్చి మన వేరు వ్యవస్థకు ఏమి పోషకాలు కావాలో అవి అందిస్తాయి.
ఓకే ఓకే
ఈ ప్రకృతి వ్యవసాయంలో వ్యవసాయం చేసేది మనం కాదు, వానపాములు.
ఓకే,
వానపాములను బ్రతికించడానికి మనం చేసే మోస్ట్ అది ముఖ్య వానపాములను
ఆవు
అయితే మనం కాపాడితే మనల్ని కాపాడుతాను.
బ్రతికించే ఉద్దేశం కాపాడతాయి అన్నట్ల.
మనము చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి మీరు చూసిన లేదు కానీ చిన్నగా ఉన్నప్పుడు భూమిలో వానపాములు, ఆలెద్రి పురుగులు, పురుగాలంలో అన్ని బయటకు వచ్చి ఇప్పుడు అసలు ఒక్కటి కనబడతలేవు. నత్తలు కావచ్చు, చిన్న చిన్న చాలా వచ్చేటివి.
అవన్నీ నశించిపోవడానికి కారణం ఈ పెస్టిసైడ్, కలుపు మందులు, పెస్టిసైడ్.
పెస్టిసైడ్ మెయిన్ కారణం.
ప్రకృతిని మనం నాశనం చేస్తున్నాం కాబట్టి అవి కూడా.
మనమే నాశనం అవుతున్నాం పెస్టిసైడ్ వల్ల. ఈ క్యాన్సర్లు కానీ
అవును, అంతిమంగా
మనం ఏదైతే భూమికి ఇస్తామో అదే తిరిగి వస్తుంది.
ఈ బీపీలు, థైరాయిడ్లు అన్ని.
మంచి ఇస్తే మంచి వస్తుంది, చెడు ఇస్తే చెడు వస్తుంది.
ఎవరికైనా ప్రకృతి వ్యవసాయం గురించి ఏమైనా సలహాలు సూచనలు కావాలన్నా మళ్ళొకసారి నీ ఫోన్ నంబర్ చెప్పు. అదేవిధంగా గానుగ నూనె మీకు తయారు చేసింది కూడా రెడీగా ఉంటుంది, లేదా మీరు దగ్గరుండి కూడా చేపించుకోవచ్చు కదా?
చేపించుకోవచ్చు.
ఎటువంటి కల్తీ జరుగుతలేదని మీ దగ్గరుండి 2-3 గంటల ప్రాసెస్. మీకు ఏదైనా టైం ఉంటే వచ్చి పల్లీలు కావచ్చు, మీ ఏ నూనె కావాలంటే కుసుమాలు కావచ్చు, ఇంకేమేమో అన్నీ తీసుకొని వస్తే ఇక్కడే 3 గంటలు కూర్చొని పెట్టి మీ కళ్ళ ముందే ఎటువంటి కల్తీ లేకుండా తయారు చేసేయడానికి సిద్ధంగా ఉన్నారని మా బ్రదర్ చెప్తున్నారు మల్లేష్. ఎవరికైనా కావాలంటే మరొకసారి మీ ఫోన్ నెంబర్ చెప్తా, చెప్పు ఒకసారి మళ్ళీ.
630 33 490 48.
630 33 490 48. ఈ నంబర్కి ఫోన్ చేయండి, లేకపోతే నన్నైనా కాంటాక్ట్ చేయండి. చాలా మంది దగ్గర నా నంబర్ ఉంటుంది. దయచేసి ఇటువంటి యువ రైతుల్ని మనం కూడా ప్రోత్సహిద్దాం. ఎంతసేపు మన గవర్నమెంట్ జాబే కావాలి, గవర్నమెంట్ జాబే కావాలంటే అవి కొంచెం వేలలాగా ఉంటాయి, మనమేమో కొన్ని లక్షలలో ఉంటాం, అది అందరికీ సాధ్యం కాదు. ఈ రకంగా అట్లా కాకుండా ఎంతసేపు ప్రభుత్వం మీద దాని మీద దీని మీద ఆధారపడి బతకకుండా ఇట్లా కొత్త కొత్తగా ఆలోచన చేసి నూతన వంగడాలను సృష్టించి హెల్తీగా బతకడానికి మనమంతా కూడా కృషి చేద్దామని మరొకసారి మీ అందరికీ కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV. నమస్తే.